Congress సంబంధించిన ఏదైతే మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకు సంబంధించి ఏదైతే అంశాలు పొందుపరిచారో వాటిని ఖచ్చితంగా ఏదైతే అమలు చేయాలని అయితే నిన్న ఆశా వర్కర్లు చాలా మొత్తంలో డిఎంఈ ఆఫీస్ ముందట నిరసన చేపట్టే కార్యక్రమంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి మా మీద దాడి చేసిరని అయితే ఆశా వర్కర్లు తెలుపుతున్నారు. ప్రస్తుతం మనం ఏదైతే ముగ్గురు ఆశా వర్కర్లకు సంబంధించి చాలా మొత్తంలో దాడికి పాల్పడి వాళ్ళు అంటే వాళ్ళు దెబ్బలు తిని కోలుకోని స్థితిలో ఈరోజు అయితే ఏదైతే నిన్న రాత్రి ఏదైతే ఉస్మానియా ఆసుపత్రిలోనైతే అడ్మిట్ కావడం జరిగింది. కొంతమంది మనతో ఆశా వర్కర్లు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, నిన్న ఏం జరిగింది అసలు? అక్కడ పోలీసులు ఎందుకు కొట్టాల్సి వచ్చింది మిమ్మల్ని?
నిన్న ఏం జరిగిందంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశాలందరూ ఏం అసెంబ్లీ ప్రారంభం కావడంతో మాకు ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో పెట్టిరు కదా రెండు డిమాండ్లు, ఆశా కార్యకర్తలకు పద్దెనిమిది వేల జీతము మరియు ఉద్యోగ భద్రత కల్పిస్తామని. సరే, సంవత్సరం కాలం గడుస్తున్న సంవత్సరం టైం ఇచ్చినాం మేము, ఇక చేస్తాడేమో మా ప్రస్తావన ఏమైనా తీసుకొస్తాడేమో అనేసి. సంవత్సరం గడుస్తున్నా కూడా మా ఆశాల గురించి ఎక్కడా ప్రస్తావన రానందున నేను అసెంబ్లీ ప్రారంభం కావడంతో మేమంటూ ఉన్నాము, మాకంటూ మేనిఫెస్టోలో ఉన్న డిమాండ్లు మాకు ఒక చర్చకు తీసుకురావాలి అనే ఉద్దేశంతో మా ఆఫీసర్కి మా పై మా పై ఆఫీసర్ కమిషనర్ గారికి మంచి సామరస్యంగా సానుకూలంగా వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. మేము వినతి పత్రం అన్న పేరుతో ఎక్కడ ధర్నా అని కూడా మేము అన అనలేదు.
ఓకే.
మేము వినతి పత్రం ఇవ్వడానికే వచ్చినాము. అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశాలంతా కదలి వచ్చినాము. వచ్చిన తర్వాత మేము ప పదకొండు బావుకు లోనికి వెళ్ళినాం. అక్కడ అంటే కమిషనర్ ఆఫీస్ గేట్ దగ్గరికి వెళ్ళినాం.
ఓకే.
పదకొండు బావుకి స్టార్ట్ చేసినాము. అయితే అక్కడ ఏమన్నామంటే మాకు పన్నెండు గంటల వరకు టైం ఇవ్వండి, నలుమూలల నుంచి మా ఆశాలు వస్తున్నారు, కదలి వస్తున్నారు, అందరు గ్యాదర్ అయిన తర్వాత మా అది మీడియా ఆధ్వర్యంలో మేము కమిషనర్ గారికి వినతి పత్రం ఇస్తాము, మా గురించి చర్చ అసెంబ్లీలో రావాలని కోరుకుంటున్నాము. ఇక్కడ మేము ఎలాంటి అల్లర్లు చేయము, గొడవలు చేయము, ఎట్లాంటి ఏం చేయము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, మేము ఇబ్బంది పడము, మాకు కాస్త టైం ఇవ్వండి అని అడిగినాం, రిక్వెస్ట్ చేసినాము.
ఓకే.
వాళ్ళు కొద్ది కాసేపు చూసిర్రు. ఆ కాసేపు టైంలో కూడా లేవండి, పక్కకి వెళ్ళండి, పక్కకు పోయి మాట్లాడుకోండి, ఈడెట్లా ఎట్లా అని అన్నారు. అన్నా కూడా మా రాష్ట్ర అధ్యక్షురాలు సంతోష్ ఉండి రిక్వెస్ట్ చేసింది, కాసేపే సార్ పన్నెండు గంటల వరకు ఇవ్వండి అని అడిగింది. అడిగిన తర్వాత వాళ్ళకి ఇక అది అత్యుత్సాహం అనాలన్నా అసహనం అనాలన్నా, అయినా ఎంతసేపటికి అసహనం వస్తుంది? మేము అల్లర్లు చేసి లోపలికి ఉరుకుతుంటే అసహనం వస్తుంది.
అవును అవును.
మేము మంచిగా కూర్చున్నాము, ప్రశాంతంగా కూర్చున్నాం, బ్యానర్లు పట్టుకుని వచ్చే వాళ్ళందరూ జాయిన్ అవుతూనే ఉన్నారు.
అంటే ప్రభుత్వానికి సంబంధించి ఏమన్నా వ్యతిరేకంగా ఏమన్నా నిదా నినాదాలు గిట్ల ఏమన్నా చేసారా మీరు?
ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేక నినాదాలను ఇవ్వలేదు, మాకు కావాల్సిన డిమాండ్లు నెరవేర్చాలని మేనిఫెస్టోలో పెట్టిన రెండు డిమాండ్లు ఇవ్వాలని మాత్రమే మేము స్లోగన్స్ ఇచ్చినాము.
నెరవేర్చారని మీరు స్లోగన్స్ ఇచ్చారు.
కానీ అంతటితో అక్కడున్న పోలీసు బృందానికి అసలు అత్యుత్సాహంతో అసహనం వ్యక్తం చేసి వీళ్ళని అరెస్టు చేయాలి అన్న వాళ్ళు ఫస్ట్ నుంచి మైండ్లో అదే పెట్టుకున్నారు.
అదే పెట్టుకున్నా.
అరెస్టు చేయాలనే ఉద్దేశంతో ఊరుకు ఊరుకునే మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఊరికే బ్యానర్ తొక్కుకుంటూ వచ్చి లేస్తారా లేవరా, బ్యానర్ అక్కడ ఉన్నా కూడా తొక్కుకుంటూ లేస్తారా లేవరా అని మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసిరు.
ఓకే అమ్మా, అక్కడ ఏదైతే ఏసీపీకి సంబంధించి ఆయన మహిళలను చేతులు పట్టుకుని ఇక్కచ్చుడు అట్లాంటి సందర్భం కూడా ఆ వీడియోలో చూసినాం. అంటే అక్కడ లేడీ కానిస్టేబుల్ లేని పక్షంలో ఆయన లేని తరుణంలో తీసుకొని వచ్చిండా లేకపోతే కావాలనుకున్నా?
అంటే చూడండి, వేల మంది మహిళలు కదలి వచ్చినప్పుడు లేడీ కానిస్టేబుల్ ఎంతమంది ఉన్నారు? ఒక ఐదారుగురే ఉన్నారు. అసలు లేడీ కానిస్టేబుల్ అంతా చిన్న చిన్న ఏజ్ అమ్మాయిలు, లేడీ కానిస్టేబుల్ అంతా చిన్న చిన్న ఏజ్ అమ్మాయిలు.
ఓకే.
ఆ అమ్మాయిలు ఆ అమ్మాయిలను పక్కకు నెట్టేసి పోలీసు వాళ్ళు అది వీళ్ళు ఏసీపీ అండ్ సిఐ అత్యుత్సాహం చూపించారు, మమ్మల్ని గుంజే వ్యాన్లో వేయాలన్న చూపించారు.
అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సిఐఏ సిఐనే ఆశా వర్కర్ ఒక ఆశ మీలో ఉన్నటువంటి ఒక ఆశా వర్కరు చెంప మీదకి వెళ్ళి కొట్టింది కాబట్టి వాళ్ళు సీరియస్ అయ్యి మీ మీద ప్రతిదాడి చేసిరని కూడా వార్తలు వస్తున్నాయి. అది ఏంటి అసలు అక్కడ ఏం జరిగింది?
కొట్టింది అన్నది చూపిస్తున్నారు, మీరు విజువల్లో కూడా చూపిస్తున్నారు. ఆ కొట్టడానికి కారణం ఏందో తెలుసుకోండి ఫస్ట్. విజువల్లో కొట్టిందని చూపిస్తారు. ఆ కొట్టడానికి కారణం ఏంటంటే ఇద్దరి మనుషుల్ని, వాళ్ళు చాలా హైట్ ఉంటారు, ఫైవ్ ఫైవ్ ఎయిట్ వరకు ఉంటారు, ఇద్దరు మనుషులు ఫైవ్ ఎయిట్ హైట్ ఉంటారు. ఆ ఇద్దరు మనుషులు పడిపోయి పది నిమిషాలు అవుతుంది, కింద కింద పడిపోయి పది నిమిషాలు అవుతుంది.
వ్యాన్లో కింద పడిపోయి.
వ్యాన్లో కాదు, కిందనే, మీరు విజువల్స్ విజువల్స్లో చూసి ఉంటారు.
ఓకే.
కింద పడిపోయి పది నిమిషాలు అయినా కూడా పడిపోయిన వాళ్ళను కూడా వదిలేయకుండా, మరి పది పడిపోతే ఒక మరి వేసుకపోవడానికి తీసుకుపోవడానికి వ్యాన్లు పెట్టిన వాళ్ళు పడిపోతే అంబులెన్స్ ఎందుకు పెట్టలేదు గవర్నమెంట్?
అవును.
ఇక్కడ ఎట్లయినా అల్లరి అవుతుందని మీరు ముందే గెజ్ చేసి వ్యాన్లను పెట్టిరు మమ్మల్ని అరెస్ట్ చేయడానికి.
అవును.
అరెస్ట్ చేయడానికి వ్యాన్లను పెట్టినప్పుడు అంబులెన్స్ ఎందుకు మాకు ప్రొవైడ్ చేయలేదు? అక్కడ అంబులెన్స్ లేదు, ఏమి లేదు. పడిపోయిన వాళ్ళు పది నిమిషాలు పదిహేను నిమిషాలు అట్లా రోడ్ల మీద ఉన్నా కూడా తీసుకుపోతా అంటున్నారు. తీసుకుపోతా అంటే మా ఆశాక చెల్లెలు ఏమొద్దు అమ్మాయి పడిపోయింది తీసుకెళ్ళకండి, మా అక్క పడిపోయింది మేము హాస్పిటల్కి తీసుకెళ్తాం అన్నా కూడా వినకుండా పడి పది నిమిషాలు అయినా కూడా ఆమె లేస్తలేదని మొత్తుకున్నా కూడా తీసుకుపోయి గొర్రెలాగా ఇద్దరు మనుషుల్ని ఫైవ్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ ఉన్న మనుషుల్ని ఇక్కడ బెంచి ఉంది, ఇక్కడ బెంచి ఉంది, మధ్యలో ఇద్దరు మనుషులు పడతారా? మళ్ళీ వాళ్ళ ముగ్గురు పోలీసులు, ఒకరి తర్వాత ఒకరిని వేసిర్రు, ఒకరిని తర్వాత ఒకరి మీద ఒకరు వేస్తే ఆ వ్యాన్ సరిపోలేదు. మా అధ్యక్షురాలు కాళ్ళు బయటనే ఉన్నాయి, ఎక్కటోళ్ళు మళ్ళీ ఎక్కిస్తూనే ఉన్నారు, మళ్ళీ ఎక్కిస్తూనే ఉన్నారు, మళ్ళీ ఆ పోలీసులు ఎక్కుతూనే ఉన్నారు.
ఎక్కిస్తూనే ఉన్నారు,
అయితే అది మా వ్యాన్లు ఎక్కిన తర్వాత మా ఆశాలు ఎట్లయినా గోళలు చేస్తారు కదా, గో ఆ గోల అది అరుస్తున్నాము, మీరు ఇట్లా అన్యాయంగా చేస్తున్నారు అరుస్తూ ఉంటే, ఆ స్లోగన్స్ ఇస్తూ ఉంటే వాళ్ళు కావాలని వ్యాన్ మూవ్ కావాలనేసి కాళ్ళు బయట ఉన్నా కూడా డోర్ వేసిర్రు అనమాట.
చేస్తారు, స్లోగన్స్ ఇస్తున్నారు మొత్తం.
నా కాళ్ళు బయట, నేను అక్కడే కూర్చున్నా, నన్ను ఎక్కిస్తే నేను అక్కడే కూర్చున్నా, నా కాళ్ళు బయటనే ఉన్నాయి, మా అధ్యక్షురాలు కాళ్ళు పండుకొని అక్కడ బయటనే ఉన్నాయి.
ఓకే.
అలా డోర్ వేసేసరికి ఒక అక్క, ఎవరు ముగ్గురు అక్కలు మొత్తుకున్నారు, ఎవరు మెదక్ జిల్లా ఆమె ఒక ఆమె, కొడంగల్ జిల్లా అక్క ఒక ఆమె, మహబూబ్ నగర్ జిల్లా ఒక ఆమె, నేను కూర్చున్నా. మా కాళ్ళు మా కాళ్ళు మా కాళ్ళు అని మస్తు మొత్తుకుంటున్నాము. మొత్తుకున్నా కూడా ఎంత వినకుండా అట్లనే డోర్లు వేసేసరికి కాళ్ళకు దెబ్బ తాకేసరికి అక్కకు ఎమోషనల్గా, అకస్మాత్ యాక్సిడెంట్ కావాలని జరిగిన చర్య కాదు అది.
అంటే కావాలని సిఐని కొట్టిన సందర్భంగా అది కేవలం యాక్సిడెంటల్గా కొట్టిందంటారా?
కాదు, యాక్సిడెంటల్గా కేవలం అక్క బాధతోనే అయ్యో మా కాళ్ళు పోయినాయి చెప్పినా వినట్లేడు, ఎంత పిలిచినా లొల్లి వినబడతలేదు అన్న ఉద్దేశంలో అక్క టచ్ చేయబోయింది, ఆయన చెంపొచ్చింది అక్కడికి, ఆయన దురదృష్టకరం చెంపొచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
అట్లా కొట్టంగానే కొట్ట కొట్టంగానే ఏం చేసిండు ఆయన చెప్తా, వెంటనే కొట్టంగానే ఆయన లంజా అన్నాడు.
ఉమ్, ఉమ్,
అంటే గట్టిగా అనౌన్స్ చేయలేదు కానీ వినిపించేంత అయింది.
ఉమ్, ఉమ్,
అక్కడున్న ముగ్గురు ఫ్రంట్ లైన్లో ఉన్న కొడంగల్ ఆశా వర్కరు, మెదక్ జిల్లా ఆశా వర్కరు, నేను, ఆ కొట్టి అన్ కొట్టిన అక్క నలుగురము విన్నాము.
ఉమ్, ఉమ్.
లంజా అన్నాడు సిఐ శ్రీనివాసాచారి సార్, శ్రీనివాసాచారి ఆయన అన్నాడు.
ఎవరు అన్నది సిఐ?
అనంగానే ఇంకో కానిస్టేబుల్ మీరు విజువల్లో చూస్తుంటారు, ఫోన్ పట్టుకొని ఫోటోలు తీయడానికి అంటవా అంటవా అని ఎగిరెగిరి కొట్టడానికి ట్రై చేసింది కానీ అమ్మాయికి అందలేదు. అందకపోతే మళ్ళీ ఏసీపీ ఉండు, ఏసీపీ కూడా ఎగిరెగిరి ఫోటోలు తీయడానికి ఆ అక్కని ఎగిరెగిరి మరి దించడానికి ప్రయత్నించిరు, ఏం చేసిరు, ఆ ఎగిరెగిరి లాస్ట్కి ఎక్కి మాసి అయిన కొడతావా మాసి అయిన కొడతావా నీ పని చెప్తాను మాసి అయిన కొడతావా అని మరీ కక్షపూరితంగా ఆయన ఒక ఏసీపీ ఎంత హోదాలు ఉండాలి, ఇలాంటి అల్లర్లు అన్నప్పుడు మమ్మల్ని మీరు మిమ్మల్ని మీరు కొట్టుకోవడము కామన్.
అంటే మీరు ప్రభుత్వానికి పనిచేస్తున్నారు, వాళ్ళు కూడా ప్రభుత్వానికి పనిచేస్తున్నారు కదా.
అవును, ఇప్పుడు ప్రభుత్వం పక్కనుంది, మన ఇద్దరిని దోసింది, దోసినప్పుడు తప్పదు, నువ్వు ప్రభుత్వం కోసం నేను ప్రభుత్వం కోసం అప్పుడు నిన్ను నన్ను కొట్టుకుంటాం అది.
ఆ, ఉమ్, ఆ,
అయినా కూడా నిన్ను అది ఏం చేస్తున్నావు చూడని బెదిరించిండు.
ఉమ్,
బెదిరించిన తర్వాత ఇంకో ఇంకో ఆయన అయితే ఫోటోలు దించడానికి అక్క ఫోటోలు దించుతున్నానేసి అక్క సైడ్ సైడ్కి జరిగింది.
ఉమ్, ఉమ్,
ఎవరైనా ఇష్టపడం కదా, దించితే ఫోటో పడతావా పడవా పడతావా పడవా అనేసి అక్కని గుంజిండు, చీర పట్టుకొని చీర పట్టుకొని గుంజిండు.
ఉమ్, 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 ఆ,
అక్క దొరకలేదు, పక్కకు పక్కకు జరిగింది, ఇట్లా ఇట్లా గుంజిండు.
ఆ, ఉమ్.
అదొకటి. ఇంకో ఆమె లేడీ కానిస్టేబుల్ అబ్బాయి లాగానే ఉంది.
అంటే ఇప్పుడు ఇంకొకటి ఏసీపీ చీర పట్టుకొని లాగిండు, అక్కడ ఖ- ఖచ్చితంగా లాగిన పరిస్థితులు ఉన్నాయా?
అవును, ఆ అక్క దొరకాలని అక్కని ఇట్లా గుంజి ఫోటో తీసుకోవాలన్న ఉద్దేశంతో అక్కని కావాలనే గుంజిండు.
ఉమ్, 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 ఉమ్,
కాదు, లేడీ కానిస్టేబుల్ తర్వాత లేడీ కానిస్టేబుల్ ఏం చేసింది, ఎగిరెగిరి ఎగిరెగిరి కొట్టింది అక్కడ.
ఉమ్, ఉమ్,
ఇక్కడ తగిలి నేను అక్కడే పక్కన ఉన్న కింద కూర్చున్నా, కాలు కాలు మీద కొట్టింది, ఎగిరెగిరి కొట్టి అమ్మ కొట్టినారా అనిపించుకుంది ఆమె.
ఉమ్,
అట్లా జరిగింది. జరిగిన తర్వాత ఇద్దరు మనుషుల్ని పది అర్ధగంట అవుతుంది అప్పటికే కూడా స్పృహ లేకుండా మనుషుల్ని మొత్తం తిప్పిర్రు.
ఉమ్,
మేము ఎక్కిన కాంచెలు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి మమ్మల్ని, ఆ ఇద్దరు మనుషులు పడి ఉన్నారంటే మేమేమనుకున్నాం, కోర్టు నుంచి మలక్పేట పోతారేమో అనుకున్నాం, ఈ పోలీస్ స్టేషన్కి తీసుకుపోతారన్న.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళన్న ముగ్గురు పిల్లలు ఎక్కిరు, వాళ్ళన్న చెప్పాలి కదా అమ్మ మరి హాస్పిటల్కి తీసుకుపోము, మేము ఫస్ట్ పోలీస్ స్టేషన్కి తీసుకుపోతాము, తీసుకుపోయినాక హాస్పిటల్కి తీసుకుపోతామని చెప్పాలి.
ఉమ్. అంటే అంత గాయాల పాలైనా కూడా డైరెక్ట్ పోలీస్ స్టేషన్ తీసుకోపోనీకే ట్రై చేస్తున్నారు, హాస్పిటల్ కాదా?
పోలీస్ స్టేషన్కే తీసుకుపోయిరు, అది కూడా గంట లేస్తుందేమనేసి గంట తిప్పిరు.
గంట తిప్పిరా? ఆ, ఆ, ఆ.
మాకేమో ఈ ఏరియా మాకు తెలియదు, మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చినాము. గంట తిప్పిరు, ఇంకా హాస్పిటల్ వస్తలేదా, ఇంకా హాస్పిటల్ వస్తలేదా, మీరు గంట సేపు తిప్పుతున్నారు, వీళ్ళ ప్రాణాలు పోతున్నాయి.
ఉమ్, ఉమ్,
మా ఇప్పుడు మా అధ్యక్షురాలకి ఏమైంది, ఫిట్స్ వస్తుంది, నోట్లకెళ్ళి అన్నీ నురుగలు వెళ్తున్నాయి, ఆడ బీపీ ఎక్కువైతుందో తెలుస్తలేదు, మాకు ఏడుస్తున్నాము.
ఉమ్. సరే పోనీ అమ్మ, వెహికల్ ఏమన్నా ఫస్ట్ ఎయిడ్ అంటే ఫస్ట్ ఎయిడ్ లాంటివి ఏమన్నా చేయనీకి ఏమైనా ట్రై చేసారా?
ఉట్టి బర్రెలను వేసుకుపోయే డీసీఎం అది నాకు కుక్కల నక్కలు వేసుకో డీసీఎం ఏం పాడవుతుంది ఆడ?
ఉమ్,
వాళ్ళు ఫోన్లు చేస్తారు, ఆ ఫోన్లు చేస్తే ఎవరు చేసిరు ఎవరు చేయలేదు, ఫోటోలు దించుకున్నారు, మమ్మల్ని చంపుతారా మమ్మల్ని దవాఖాన తీసుకోపోరని ఎంత ఆపి లొల్లి పెట్టినా కూడా మాకు ఒక మీడియా మాకు మా ఫోన్లు లేవు, మా దగ్గర మీడియా అందుబాటులో లేదు, మాకు కనీసం వీడియో రికార్డ్ చేసి ఎక్కడైనా పెట్టాలన్న ఆలోచన లేదు. ఎంతసేపు బయట ఉన్న వాళ్ళకే చెప్తున్నాం కానీ బయట ఉన్న వాళ్ళు కూడా ఒక సమాచారాన్ని చేరవేయలేదు. ఇక వాళ్ళకి ఆ శబ్దంలో అర్థమైందా అర్థం కాలేదు మాకు తెలియదు. కానీ మమ్మల్ని మాత్రం ఆ గంట సేపు తిప్పినారు. అలా ఎవరు ప్రాణం పోతామో మేమైతే మస్తు ఏ అందులో ఉన్న వాళ్ళ మొత్తం విలవిలలాడిపోయినాము, ఏడ్చినాము, మొత్తుకున్నా కూడా ఎదురు ఒక అంబులెన్స్ని పంపించలేదు వాళ్ళు.
ఓకే అమ్మా, గతంలో మనం ఫ్రెండ్లీ పోలీస్ అనే భావన చూసినాం, పోలీసులు మనం స్నేహపూరిత వాతావరణం కొనసాగింది. మరి ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు ఏమన్నా మీకు కనబడ్డట్టు ఏమన్నా అనిపించింది?
లేవు. గతంలో పది సంవత్సరాలు మనము ఫ్రెండ్లీ పోలీస్ చూసినాము, ఎలాంటి ధర్నాలు చేసినా ఏం చేసినా అయినా మాకు ధర్నా చేసే అవకాశము అనలేదు. సామరస్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సామరస్యంగా మా అధ్యక్షురాలు పోయి ఒక్క వినతి పత్రం ఇచ్చి వచ్చేది, మాకు పనులు అవుతుండే, మస్తు సామరస్యంగా అవుతుండే.
పనులు అవుతుండే. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అంటున్నారు కదా, ఎవరైనా కూడా స్వేచ్ఛగా నిరసన తెలియజేసుకునే హక్కు మేము ఇస్తున్నాం, వాళ్ళకి స్వేచ్ఛ కూడా ఇస్తున్నాం, ఖచ్చితంగా ఎవరైనా కూడా వాళ్ళ
ఎక్కడిది ఎక్కడిది స్వేచ్ఛ? మరి మాకు స్వేచ్ఛ స్వేచ్ఛగా నిరసన వ్యక్తం చేసేదని అన్నాడు బాగానే సీఎం గారు. మరి స్వేచ్ఛగా నిరసన మేము కూడా ఒక మేము వినతి పత్రం ఇవ్వడానికే వస్తున్నామని మేము మా మెడికల్ ఆఫీసర్లకు లెటర్లు, డిఎంఎన్హెచ్ఓ గారులకు లెటర్లు ఇస్తే మరి మమ్మల్ని స్వేచ్ఛగా ఎందుకు వదిలేయలేదు? డిపార్ట్మెంట్ నుంచి బెదిరింపులు ఎందుకు వచ్చినాయి? మీరు కోటి కమిషనర్ ఆఫీసుకు పోతే మిమ్మల్ని తీసేస్తాము, మీ ఉద్యోగాలు ఉండవు, మీకు బిల్స్ చేయము, జీతం ఆపేస్తాము, మీరు పోవద్దు, పోయిన వాళ్ళు పేర్లు రాసియండి, ఇట్లాంటి బెదిరింపులు ఎందుకు వచ్చినాయి?
అంటే నిజంగానే ఇట్లాంటి బెదిరిస్తున్నారా? అంటే అధికారులు మీ ఏదైతే ఆశా కార్యకర్తలను మీరు నిరసన తెలియద్దు, ఏం అంటే మీ అర్జీలు ఇవ్వద్దు ప్రభుత్వానికి అని చెప్తున్నారా?
ఖచ్చితంగా మేము అదే కదా కమిషనర్ గారికి అర్జీ ఇవ్వడానికి వస్తా అంటేనే కదా బెదిరించినారు. కమిషనర్ నుంచి ఆర్డర్, మా ఫోన్లలో మెసేజ్ ఉంది, తొమ్మిది పది తారీఖు నుంచి ప్రతి ఒక్క ఆశ అటెండెన్స్ తీసుకోండి, ఎక్కడ కదలొద్దు, కమిషనర్ ఆఫీసుకు పోవద్దు అనేసి చాలా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి మాకు.
ఓకే అమ్మా, నిన్న ఒకవైపు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరేట్లో ప్రారంభించారు, అంటే శంకుస్థాపన చేసిరు, ప్రారంభించారు. ఇక మరి మరో పక్క చూసుకుంటే మీలాంటి తల్లులు చాలామంది కూడా పోలీసుల చేతిలో దెబ్బలు తిన్నారు. ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
ఏం చెప్పి తెలుసుకున్నామంటే తెలంగాణ తల్లికే దిక్కు దివాన లేక బికారు తల్లిగా మార్చిర్రు. మన రాష్ట్రంలో ఆనాదిగా చరిత్రగా ఉన్న తెలంగాణ విగ్రహాన్నే ఒక బికారి విగ్రహంగా మార్చిర్రు. మన సాధారణ మహిళల్ని ఏమో చూస్తాడు ఇంకా ఆయన? సాధారణ మహిళ అంటే అసలు విలువే ఉండదు. విలువ ఎక్కడ పడగొట్టిండు? ఫ్రీ బస్ పడ పెట్టే పడగొట్టిండు. ఇది నేను ఒక మహిళనైనా నేను ఉపయోగించుకుంటున్నా చెప్తున్నా, నిర్మోహమాటంగా చెప్తున్నా. అసలు ఆడవాళ్ళ మీద చాలా అరాచకాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎక్కడ ఎక్కడైనా అరాచకాలు, అత్యాచారాలు చాలా జరుగుతున్నాయి. అట్లా జరుగుతున్న క్రమంలో అసలు ఆడవాళ్ళకు గౌరవం అనేది లేకుండా అయింది.
నైంటీ నైన్ నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళ గౌరవం లేకుండా పోయింది. ఇంకా ఏదో కొద్దిగా టెన్ పర్సెంట్ గౌరవం ఉండే ఆడవాళ్ళు అంటే.
అంటే మహాలక్ష్మి అనే గొప్ప పథకాలు పెట్టిండు, దాంట్లో మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఉచిత అంటే ఐదు వందలకే సిలిండర్ కావచ్చు, కరెంట్ ఫ్రీ కరెంట్ బిల్ కావచ్చు.
చెప్తే వినండి చెప్తే వినండి అట్లాంటి ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టి ఈరోజు బస్సులలో కూడా ఆడవాళ్ళ గౌరవం లేదు. ఎక్కిన మగవాళ్ళే కానీ, ఎక్కిన డ్రైవర్, అది తోలుతున్న డ్రైవరే కానీ, టికెట్ తీసుకున్న కండక్టరే కానీ ఆడవాళ్లకు గౌరవం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడవాళ్ళకు పూర్తి స్థాయిలో గౌరవం పోయింది.
అంటే ఫ్రీ బస్ పెట్టడం వల్ల నెలకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు మిగులుతున్నాయని కూడా ప్రభుత్వం చెప్తున్న సందర్భం కూడా ఉన్నది.
ఎక్కడి నుంచి మిగులుతున్నాయి? ఎవరు ఇస్తారు? మేము టికెట్లు ఇవ్వలేదు కదా, ఛార్జీలు ఇస్తలేం కదా, ఎక్కడి నుంచి మిగులుతున్నాయి? మరి నాకు ఈ లాజిక్ నాకు అర్థం కాలేదు.
అంటే మీకు మీకు మిగులుతున్నాయని చెప్తున్నాడు. మహిళలకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు ఉచిత బస్సు ప్రయాణం చేయడం వల్ల మిగులుతున్నాయి, ఇండైరెక్ట్గా మేము ఇచ్చినట్టే కదా అని చెప్తున్నారు.
ఒక్క నిమిషము. ఈ రోజుల్లో తన సొంత ఖర్చులు పెట్టుకోకుండా ఏ మహిళ లేదు. ప్రతి ఒక్క మహిళ ఉద్యోగ చిన్న చితక ఉద్యోగం చేస్తూ కూలీ నాలి చేసుకుంటూనే బతుకుతుంది. ఛార్జీలు ఏంది తక్కువ చేస్తే కొంచెం బెటర్గా ఉండేదేమో, కానీ మిగులుతున్నాయి అంటే ఏమిటికి? మాకు గౌరవమే లేనప్పుడు పైసలు మిగిలితే ఏం సింగారము? ఏమన్నా సింగారమా? మా గౌరవము, సమాజంలో గౌరవం కోల్పోతున్నాం. మేము కావాల్సుకున్నది పైసలు కాదు, మా గౌరవము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకి గౌరవం కోరుకుంటున్నాం. మాకు గౌరవం ముఖ్యము, ఆత్మ గౌరవం ముఖ్యము, పైసలు కాదు.
మొత్తానికి మీ డిమాండ్స్ ఏంది ఫైనల్గా చెప్పండి.
ఫైనల్గా మా డిమాండ్స్, ఇంకొక మాట అడిగిర్రు మీరు, మహాలక్ష్మి అట్లాంటి ఏమీ రావట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ మహిళకి రెండు వేల ఐదు వందలు అని ఆ గ్యారంటీలలో ఒక గ్యారంటీ ఇచ్చినారు, ఆ ఏ గ్యారంటీ రాలేదు. ఐదు వేల సిలిండర్ వచ్చిందా? రాలేదు. పేర్లో ఒక లిస్టు మాత్రమే వచ్చింది, కానీ అది మాత్రం ఇంకా ప్రాసెసింగ్ జరగట్లేదు, అది లేదు. ఆయన ఇచ్చింది ఒక కరెంటు బిల్లు. ఇవన్నీ ఏమన్నా కానీ మాకు అనవసరం, అవన్నీ ఏమన్నా చేసుకొని, కానీ మాకు ఇచ్చిన డిమాండ్లు మేనిఫెస్టోలో ఆశా కార్యకర్తలకి అమ్మ మీకు తొమ్మిది వేలు ఏం సరిపోతాయి, నేను పద్దెనిమిది వేలు ఇస్తా, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాను మేనిఫెస్టోలో పెట్టిండు. మరి ఆ డిమాండ్ల కోసం అయ్యా సంవత్సరం గడుస్తున్నది, మీరిచ్చిన డిమాండ్లు మీరు నెరవేర్చండి, అమలు చేయండి అని అడగడానికే వచ్చినాము. ఏమైనా కొట్లాడడానికి వచ్చినామా? ఏమైనా అసెంబ్లీ ముట్టడి చేసినామా? లేదు కదా. మా డిమాండ్లు ఫైనల్గా మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేల జీతము ప్లస్ ఉద్యోగ భద్రత కల్పించాలి, అంతే.
ఓకే, మొత్తానికైతే రైట్. మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆశా కార్యకర్తలు మేము చాలా రోజుల నుంచి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం కానీ ఎప్పటి వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు. మొత్తానికైతే ఏడాది కాలంలో మాకు ఏదైతే డిమాండ్స్ ఇచ్చారో పద్దెనిమిది వేల జీతంతో పాటు ఉద్యోగ భద్రత ఏదైతుందో అది ఇప్పటి వరకు కూడా మాకు అందిన దాఖలాలు లేకపోవడం వల్లనే మేము అక్కడ ఉన్నటువంటి డిఎంఈ ఆఫీస్ డిఎంఈ ఆఫీస్ని అయితే ముట్ ముందట నిరసన తెలియజేయడానికి వెళ్ళాం. కాకపోతే పోలీసులే అత్యుత్సాహం ప్రదర్శించి మా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. మేము ఏదైతే సీఐకి సంబంధించి కేవలం ఆమె ఎమోషనల్గా కొద్దిగా చేయి జరిపే ప్రయత్నంలో అక్కడ ఉన్నటువంటి సీఐకి దెబ్బ మాత్రమే తాకింది, కానీ కావాల్సుకొని మేము కొట్టింది ఏం లేదు. పోలీసులే మా మీద కావాల్సుకొని ఏసీబీ సైతం మమ్మల్ని మీద దాడి చేసే ప్రయత్నం చేసిరు. చాలాసేపు వరకు అయితే మేము చాలా స్పృహ తప్పే పరిస్థితిలో ఉన్నా కూడా పోలీసులు ఏమాత్రం కనికరం లేకుండా వ్యాన్లో సిటీ ముట్టం కూడా గంట పాటు తిప్పిరు, కానీ హాస్పిటల్ తీసుకుపోయే ప్రయత్నం కూడా చేయలేదని అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆశా కార్యకర్తలు అయితే చెప్తున్న సందర్భం.